హలో, చెప్పండి మేడం. నెక్స్ట్ వీక్ తీసుకుంటా మేడం బుక్స్. నెక్స్ట్ వీక్ తీసుకుంటా. సరే, సౌండ్ చేయకు మిన్ను, ఫోన్ మాట్లాడుతున్నా మేడం తోటి. సరే మేడం, ఓకే, బాయ్ బాయ్. మిన్ను, ఏం సౌండ్ చేస్తున్నావు మిన్ను? సౌండ్ ఏం? ఫోన్ ఎవరు ఇచ్చింది నీకు అసలు? ఫోన్ ఎవరు ఇచ్చింది అసలు నీకు?
మిషన్ మీద ఉంది.
మిషన్ మీద ఉందా? నీ ఫోన్ ఎందుకు తీసుకున్నావు అసలు?
అక్కిచ్చింది, నీకెందుకు?
అక్క ఇచ్చిందా? అక్కకు పని పాట లేదా అక్కకు?
లేదు.
ఆ? అక్క మంచిగా చదువుకుంటుంది హాల్లో కూర్చొని. నీలాగా ఫోన్ చూడదు అక్క, నీలాగా ఫోన్ చూడదు అక్క.
చూస్తాది, మొన్న ఊళ్ళే.
చూడలే.
చూసి.
మంచిగా చదువుకుంటుంది అక్క. ఇక్కడ ఫోన్ ఫస్ట్ ఫోన్.
నేను ఇయ్యా.
ఫోని.
నేను ఇయ్యా.
ఫోన్ ఇవ్వవా?
యా.
ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి ఈరగొడేస్తా. ఫోన్ ఇచ్చేయాలి, ఫోన్ చూడదు, ఫోన్ ఇచ్చేయి ఇక. షార్ట్ అయిపోయి ఫోన్ ఇచ్చేయి ఫస్ట్. ఫోన్ ఎవరు ఇచ్చారు? ఫోన్ ఎవరు ఇచ్చారు?
డాడీ, పొద్దున్న నుంచి అన్నమే తింటలేదు. మమ్మీ చెప్పిన మాట అయితే తింటలేదు.
ఫోన్ చూస్తే నీకు కడుపు నిండిపోతుందా? ఫోన్ చూస్తే కడుపు నిండిపోతుందా?
నేను అన్నం తిన్నా.
ఫోన్ కూడా చూస్తున్నావు ఉండగా.
చూస్తలే.
ఫోన్ చూస్తే బ్రెయిన్ అంతా బ్లాక్ అయిపోతుంది.
డాడీ, 4 గంటల నుంచి ఫోన్ చూస్తూనే ఉంది.
4 గంటలకి చూస్తున్నావు అంట. మమ్మీ ఏం చెప్తలేదా నీకు ఫోన్ చూడొద్దని?
ఏంటిది?
మమ్మీ ఏం చెప్తలేదా?
మమ్మీ పని చేసుకుంటే మెల్ల తీసుకొని చూస్తుంది డాడీ.
మమ్మీయా?
ఆ.
మమ్మీకి తన్నులు పడితే ఈమె చక్కగా అవుతుంది.
మమ్మీ కొట్టింది మిన్నుని.
ఎప్పుడు?
ఇప్పటిదాకా కొట్టింది, ఫోన్ ఎందుకు చూసినావు అని. మళ్ళీ తీసుకుంది మిన్ను.
అవునా? నిన్ను తీసుకోవద్దు ఇక.